హాయ్ హలో అండి, welcome back to our channel. మేమైతే ఇప్పుడు పెళ్లి గాజులు అయితే వేసుకుంటున్నాం. అందుకే ఎవరికి ఏ సైజు కావాలో నేనైతే తీసిస్తున్నా. నాకైతే గాజులు అంటే చాలా ఇష్టం. ఖాళీ టైంలో అయితే వన్ వన్ బ్యాంగిలే వేసుకుంటా. ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు మాత్రం ఫుల్ బ్యాంగిల్స్ వేసుకుంటా. ఇంకా ఇక్కడ మా వదిన అయితే మా కోడలికి ఫస్ట్ పెళ్లి కూతుర్ని అయితే చేస్తుంది. కానీ ఒక్కటి చెప్పనా, అస్సలు వర్షాకాలంలో అయితే పెళ్ళిళ్ళు అయితే అస్సలు పెట్టుకోవద్దు. నాకైతే ఈ హల్దీ సెట్ వేసేంత వరకు అయితే ఫుల్ టెన్షన్గానే ఉంది. ఎందుకంటే వర్షం ఆల్రెడీ పడుతూనే ఉంది, చినుకులు చినుకులుగా. ఆల్రెడీ కింద మ్యాట్ తడిసిపోయింది, పైన టెంట్ తడిసిపోయింది. అయినా సరే అలాగే కంటిన్యూ చేసాం. ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అయితే బాగానే దిగారు. కానీ నేను లైవ్లో చూస్తున్నాను కదా, ఫోటోగ్రాఫర్స్కి అయితే హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్ట్ పిక్చర్ రావడానికి చాలా కష్టపడతారు.
కాదు, స్ట్రేట్గా దగ్గర. అక్క, అంత దూరం కాదక్క, మీకు ఇంతకుముందు అదే చెప్పింది నేను. Okay, ready, one two three go. అంతే అంతే చాలు. Open smile, open smile. Right, అట్లా ఉండండి.
చూశారుగా, కరెక్ట్ పిక్చర్ రావడానికి ఎంతగానో ట్రై చేశారు. మా కోడలికి అయితే ఇంకా పసుపు పెట్టడం అయిపోయింది. దాని తర్వాత ఇంకా మంగళ స్నానాలు అయితే కంటిన్యూ చేసాం. ఇంకా మా పొట్టి పిల్లల గ్యాంగ్ అయితే మా అమ్ముల్ని మొత్తం తడిపేశారు. అసలు ఇది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. ఆల్రెడీ ఫుల్ వర్షం, మళ్ళీ తడిస్తే ఫుల్ జలుబు చేస్తుందని నేను ఒక సైడ్కి నిల్చున్నాను. కానీ మా వదిన వాళ్ళంతా పక్కడబందిగా ప్లాన్ చేసి నన్నైతే బుక్ చేశారు. కానీ ఇలా చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వదిన వాళ్ళంతా కలిసి నన్ను పట్టుకొని మొత్తం వాటర్లో అయితే ముంచేశారు. ఎనీవే, ఏదైనా ఫన్ ఆఫ్ the moment. ఎలాగో మొత్తం తడిసిపోయామనేసి నేను కూడా మా వదిన వాళ్ళతో కలిసి సరదాగా హోలీ అయితే ఆడుకున్నాం. ఆల్రెడీ పైనుండి వర్షం పడుతుంది, ఇంకా మేము ఇలా వాటర్తో హోలీ ఆడుకోవడం చాలా ఎంజాయ్ మూమెంట్గా అనిపించింది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.